Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది బెంజ్ సర్కిల్కి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో మనకి 106 గజాల ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే సుమారుగా 50 నుంచి 60 లక్షల దాకా ఉందండి. కానీ మనకి ఇది బ్యాంకాక్స్లో కేవలం 36,12,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, ఇటు మనకి బందర్ రోడ్కి, బెంజ్ సర్కిల్కి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందండి ఈ ప్రాపర్టీ అనేది. సో దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది వీడియోలో తెలియజేస్తానమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ఇండిపెండెంట్ హౌస్ అన్నమాట అండి. సో మనకి ఇది కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా 1 ఇయర్ లోపే అవుతుందన్నమాట. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి, ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట. సో మనకి ప్రాపర్టీ అనేది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 24 ఫీట్ రోడ్డు అనమాట. సో మనకి ఇది రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 24 అడుగులండి, లోతు వచ్చేసరికి 40 అడుగులు అనమాట. మొత్తంగా ఇది 106 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట అండి. సో మనకి ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఇదే బిల్డింగ్ మనకి ఇప్పుడు 50 నుంచి 60 లక్షల దాకా వాల్యూ ఉందండి, మార్కెట్ వాల్యూ అనేది. సో మీరు కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చండి. కానీ మనకి ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో కేవలం 36,12,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. ఇది మనకి కాంపిటీషన్ని బట్టి 37 లక్షలు అవ్వచ్చు, 38 లక్షలు అవ్వచ్చు, 39 కూడా అవ్వచ్చండి. ఒకవేళ కాంపిటేటర్స్ ఎవరూ లేకపోయినా కానీ మనకి 37 లక్షలకే వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి ప్రాపర్టీ అనేది బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 4 కిలోమీటర్ దూరం వస్తుందండి. విజయవాడ అవనిగడ్డ రోడ్డుకి కేవలం 250 మీటర్ల దూరంలో యనమల కుదురు ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందండి ప్రాపర్టీ అనేది. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీగా నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.